మాదాల రంగారావు గారి గురించి కొత్తగా ఎవరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. విప్లవ నటుడిగా ఆయనకి తెలుగు సినిమా చరిత్రలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆయన యువతరం కదిలింది అనే సినిమాతో ప్రారంభించి స్వీయ నిర్మాణంలో స్వీయ నిర్మాణంలో నవతరం పిక్చర్స్ అనేటువంటి బ్యానర్ స్థాపించి ఆ తర్వాత ఆయన చేసినటువంటి సినిమాలు యువతరం కదిలింది. యువతరం కదిలింది సినిమాకి మూలం కంచికచర్ల కోటేశు కథ. కంచికచర్ల కోటేశు కథ అందరికీ తెలుసు. ఒక దళిత యువకుడు, అంటే తెలుగు రాష్ట్రాలలో తెలుగు రాష్ట్రాలలో దళిత చైతన్యానికి ఒక రకంగా అగ్గిపుల్ల గీసినటువంటి సంఘటన కంచికచర్ల కోటేశుని పొగాకు బేరంలో వేసి కాల్చేయటం. ఇది కంచికచర్లలో జరిగినటువంటి సంఘటన. అతను పనిచేసేటువంటి భూస్వామి భార్యతో అతనికి సంబంధం ఉంది అనేది ఎలిగేషన్. ఆ ఎలిగేషన్తో అతన్ని నిర్దాక్షిణ్యంగా పొగాకు బేరంలో వేసి కాల్చి చంపేశారు. ఆ రోజుల్లో చాలా సెన్సేషన్ క్రియేట్ చేసింది ఇది. దిగంబర కవుల దిక్కులు అనే పేరుతో వాళ్ళు కవితా సంకలనం వేశారు. ఈ దిక్కులు అనేటువంటి కవితా సంకలనాన్ని కంచికచర్ల కోటేశుకే అంకితం ఇచ్చారు. ఇలా ఈ కంచికచర్ల కోటేశు ఇన్సిడెంట్ తీసుకుని ఆ కోటేశు పాత్రలో మాదాల రంగారావు గారే నటిస్తూ ఆ సినిమా తీశాడు. ఆ తర్వాత ఆ కోటేశు తమ్ముడు చదువుకుని ఊరొచ్చి ఊర్లో ప్రజలను చైతన్యపరిచి ఆ భూస్వాములకు వ్యతిరేకంగా ఉద్యమ నిర్మాణం చేయటం అనేది కథ. ఇలా కంచికచర్ల కోటేశు కథని తెర మీద చెప్పాలి అనేటువంటి ఒక అభిప్రాయంతో సినిమా తీశాడు ఆయన, యువతరం కదిలింది అనేటువంటి సినిమా. ఇది ఈ సినిమా ప్రారంభించడానికంటే ముందు చాలా కాలంగా ఆయన ఇండస్ట్రీలో ఉన్నారు. రకరకాల పాత్రలు చేస్తూ ఆయన సినిమా పరిశ్రమలో తనకంటూ ఒక స్థానాన్ని వెతుక్కుంటూ ఉన్నటువంటి సమయంలో ఆయనకి దానవీర శూరకర్ణ సినిమాలో ఒక అవకాశం వచ్చింది. అదేంటంటే అర్జునుడి పాత్ర. ఈ అర్జునుడి పాత్ర కోసం ఆయన తన హెయిర్ స్టైల్ మార్చుకున్నారు. అన్నీ ఆ పాత్రకి ఎలా కావాలో అలా తనని తాను మలుచుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఎన్టీ రామారావు గారు అంటే ఆయనకు ఒక అభిమానం ఉండేది. ఈ అభిమానానికి కారణం వీళ్ళిద్దరూ కలిసి అంతకుముందు ఇంకొక సినిమా కోసం దాదాపు ఒక ఐదారు నెలలు కలిసి ట్రావెల్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు మాదాల రంగారావు గారు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఆ సినిమా పేరు తీర్పు. తీర్పులో మాదాల రంగారావు విప్లవకారుడి పాత్రలో కనిపిస్తాడు, ఒక జర్నలిస్ట్ క్యారెక్టర్లో. యథార్థవాది అనేది ఆ పాత్ర పేరు. ఆ యథార్థవాది అనే పాత్ర జర్నలిస్టు, విప్లవకారుడు కూడా. ఆ క్యారెక్టర్లో మాదాల రంగారావు గారు అదే సినిమాలో జడ్జిగా ఎన్టీ రామారావు గారు నటించారు.
ఆ సినిమాకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా మాదాల రంగారావు గారు కంట్రిబ్యూట్ చేశారు. దానికి రీజన్ ఏంటంటే తీర్పు సినిమాకి నిర్మాత దర్శకుడు ఉప్పలపాటి విశ్వేశ్వరరావు గారు. ఆయనే ఆయన నిర్మాణ సారథ్యంలో లోకేశ్వరి ఫిలిమ్స్ అని చెప్పి ఒక బ్యానర్లో ఆయన బంధువు ప్రసాద్ గారు నిర్మించినటువంటి ఆడంబరాలు అనుబంధాలు అనేటువంటి సినిమా. ఇది మాదిరెడ్డి సులోచన గారి సంసార నౌక అనే నవల ఆధారంగా తీసినటువంటి సినిమా. ఈ సినిమాకి సిఎస్ రావు గారు డైరెక్టర్. ఆ సినిమాలో ఒక క్యారెక్టర్ కోసం అని చెప్పి మాదాల రంగారావుని అప్రోచ్ అయ్యి తీసుకున్నారు విశ్వేశ్వరరావు గారే. ఆ సినిమాకు సంబంధించిన ప్రొడక్షన్ వ్యవహారాలన్నీ ఆయనే చూసుకున్నారు. అంతకుముందు తిరుపతి అనే సినిమాలో ఒక క్యారెక్టర్ చేశాడు మాదాల రంగారావు గారు. దానికంటే ముందు ప్రత్యేగాత్మ గారి ముగ్గురమ్మాయిలు అనే సినిమాలో రేలంగి గారి కొడుకుగా నటిస్తాడు. ఈ ఆడంబరాలు అనుబంధాలు సినిమాలో ఒక ఒక క్యారెక్టర్ అంటే అన్యోన్యమైనటువంటి కుటుంబాన్ని ఆ కుటుంబం విచ్ఛిన్నమైపోయేలాగా చేసేటువంటి ఒక క్యారెక్టర్. అలాగే తను పశ్చాత్తాపపడి తను చేసిన తప్పు వల్లనే కుటుంబం చిన్న భిన్నం అయిపోయింది అని తెలుసుకుని తిరిగి కుటుంబాన్ని ఒక చోటకి సమీకరించటం కోసం కృషి చేసేటువంటి కీలకమైన పాత్ర. కృష్ణ గారు హీరో ఆ సినిమాలో. అలాంటి ఒక కీలక పాత్ర పోషించాడు ఈయన ఆ సినిమాలో. ఈ పాత్ర కంటే ముందు అక్కడ కూడా దాదాపు అలాంటి క్యారెక్టర్ చేశాడు. ముగ్గురమ్మాయిల్లో ఒక హిప్పీ క్యారెక్టర్, కొంచెం జులాయిగా తిరిగేటువంటి బాధ్యత రాహిత్యంతో తిరిగేటువంటి క్యారెక్టరు. మాదాల రంగారావు గారు మొదటిసారి విగ్గు పెట్టుకున్నది ఆ సినిమాలోనేనట. ఆయనే స్వయంగా చెప్పుకున్నారు ఈ విషయం. ఇలా ఇలా ఆయన సినిమా ప్రయాణం చిన్న చిన్న పాత్రలతో నడుస్తూ ఉన్నటువంటి సమయంలో విశ్వేశ్వరరావు గారు ఈ ఆడంబరాలు అనుబంధాలు సినిమాలో ఆయన చేసినటువంటి నటనకి ఇంప్రెస్ అయ్యి అతని గురించి తెలుసుకుని, నెక్స్ట్ నేను చేయబోతున్నటువంటి సినిమాలో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా నువ్వు పనిచేయాల్సి ఉంటుంది అని చెప్పి తీసుకున్నాడు. ఈయనకి డైరెక్షన్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, అలాగే ప్రొడక్షన్ చేయాలి అనేటువంటి కోరిక ఉంది. ఈ రెండు అంశాలతో ఆయన తీర్పుకి కమిట్ అయ్యి ఆ సినిమాకి పనిచేశాడు. ఈ పని చేస్తున్నటువంటి క్రమంలో తను అభిమానించేటువంటి నటుడు ఎన్టీ రామారావు గారు ఆ సినిమాలో యాక్ట్ చేస్తూ ఉండటం, ఆయనకు కొంచెం సన్నిహితంగా ఉండేటువంటి అవకాశం దొరకటంతో మాదాల రంగారావుని ఆయన అబ్జర్వ్ చేసేవాడు. ఈ అబ్జర్వేషన్లో నుంచి వచ్చినటువంటి ఐడియా దానవీర శూరకర్ణలో అర్జునుడి పాత్ర మాదాల రంగారావు అయితే బాగుంటుంది అని అనిపించి ఆయన అప్రోచ్ అయ్యారు. ఈయన వెళ్ళారు స్టూడియోకి. వెళ్ళిన తర్వాత ఆయనకి టెస్ట్లు అవి చేశారు, ఓకే అనుకున్నారు. మాదాల రంగారావు గారు డైలాగ్ బాగా చెప్తాడు అనేటువంటి ఒక అభిప్రాయం ఆ రోజుల్లో ఉండేది. కొంచెం డ్రమటైజేషన్ ఉంటుంది కానీ అతను సినిమా మెటీరియల్లే సినిమాకి పనికొచ్చేవాడే అని చెప్పి వీరమాచినేని హనుమాన్ ప్రసాద్ గారు సర్టిఫికెట్ ఇచ్చాడు. తిరు తిరుపతి అని ఒక సినిమా తీశాడు ఆయన దాసరి గారి డైరెక్షన్లో. ఆ సినిమాలో ఇతనితో క్యారెక్టర్ చేయించారు. దాదాపుగా విలన్ క్యారెక్టరే అది, విలన్ క్యారెక్టరే చేయించారు. ఆ విలన్ క్యారెక్టర్లో ఇతని పెర్ఫార్మెన్స్ చూసి కొంచెం నాటకీయత పాళ్ళు తగ్గించుకోగలిగితే మంచి నటుడు అవుతావు నువ్వు అని చెప్పి ఆయన ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు హనుమాన్ ప్రసాద్ గారు. ఆ తర్వాత ఆయనే డైరెక్టర్ అయ్యాడు. ఆయన డైరెక్షన్లో కూడా ఈయన కలియుగ మహాభారతం అనేటువంటి సినిమాలో భీముడి పాత్ర పోషించాడు. ఇది అందరికీ తెలిసిన విషయాలే. అయితే ఇలా ఈ ప్రయాణంలో భాగంగా రామారావు గారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఈ ఆఫర్, దానవీర శూరకర్ణలో అర్జునుడి పాత్ర అనేటువంటి ఆఫర్ని మాదాల రంగారావు గారు చాలా ఇంట్రెస్ట్ పే చేశాడు. ఇది తనకి తన జీవితాన్ని నిలబెట్టేటువంటి సినిమా అవుతుంది అనే ఒక అభిప్రాయంతో చాలా డెడికేటెడ్గా ఆ సినిమాని చేయాలి అని డిసైడ్ అయిపోయాడు. అప్పటికి స్క్రిప్ట్ వర్క్ అంతా అయిపోయింది, కొంత డైలాగ్స్ ఇవి కూడా ప్రాక్టీస్ చేయించారు. రెగ్యులర్గా ఆయన స్టూడియోకి వెళ్తూ ఉండేవారు. ఇలా నడుస్తూ ఉండగా అది రామకృష్ణ సినీ స్టూడియోస్ అనేటువంటి బ్యానర్ మీద తీసినటువంటి, అంటే స్టూడియో పేరుతో తీసిన మొదటి సినిమా ఎన్టీ రామారావు గారు. ఆ సినిమాకి ఎంజి రామచంద్రన్ గారు క్లాప్ కొట్టారు. రామారావు గారు దుర్యోధనుడిగా, కర్ణుడిగా, కృష్ణుడిగా మూడు పాత్రలు చేస్తూ దర్శకత్వం ఆయనే నిర్వహించారు. కథ, చిత్రానువాదం, దర్శకత్వం ఎన్టీ రామారావు అని పడుతుంది ఆ సినిమా టైటిల్స్లో. ఆ సినిమాకి డైలాగ్స్ రాసింది కొండవీటి వెంకటకవి గారు, వారికి సహకరించింది కత్తి పద్మారావు గారు. ఇలా ఒక ఆ స్క్రిప్ట్ డిజైనింగ్ ఇదంతా కొంచెం భిన్నంగా జరుగుతోంది అనే విషయం మాదాల రంగారావు గారికి అర్థం కావటం మొదలైంది. మొదలై ఈయనలో కమ్యూనిస్టు బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈయన ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకునే రోజుల్లో నీలం రాజశేఖర్ రెడ్డి గారికి కొంచెం ఆయన శిష్యరికం చేసేవాడు. అలా కమ్యూనిస్టు రాజకీయాలతో ఈయనకి మంచి సంబంధాలు ఉన్నాయి. అలాగే ప్రజానాట్య మండలి నేపథ్యం ఉంది. నల్లూరు వెంకటేశ్వర్లు గారి శిష్యరికం చేశాడు ఈయన. ఈ బ్యాక్గ్రౌండ్ ఆయన ఒంగోలు శర్మ కాలేజీలో నాటకాలు వేయటం ఈ అనుభవం ఉంది. టి కృష్ణ గారు వీళ్ళందరూ దాదాపు ఒకే టీం, పోకూరు బాబురావు గారు వీళ్ళందరూ ఒంగోలు బ్యాచ్, ప్రకాశం జిల్లాకి చెందినటువంటి కళాకారుల బృందం అది. ఇలా ఈ కమ్యూనిస్టు నేపథ్యం ఉండటంతో ఆయనకి ఇక్కడ జరుగుతున్నటువంటి స్క్రిప్ట్ వర్క్, వీళ్ళు చేస్తున్నటువంటి అంటే వీళ్ళు చూపిస్తున్నటువంటి దృక్పథం అది కొంచెం కనెక్ట్ అవ్వటం మొదలైంది. మొదలై ఈ సినిమాలో క్యారెక్టర్ మనం చేసి తీరాలి అనే ఒక అభిప్రాయానికి వచ్చేసి ఉన్నాడు ఆయన. ఈ టైంలో అనుకోకుండా ఒక చిన్న ఇదేంటంటే ఒక ఝలక్ ఇచ్చారు ఆయనకి ఎన్టీ రామారావు గారు. ఆ ఝలక్ ఏంటంటే, అర్జునుడి పాత్ర నువ్వు చేయట్లేదు బాబు అని చెప్పాడు ఆయన. ఇదేమిటని షాక్ రంగారావు గారు, ఇదేంటి ఈ సినిమా మీద చాలా హోప్స్ పెట్టుకుని ఉన్నాను, ఇలా మాట్లాడారు ఏంటి ఈయన అని చెప్పి అనుకున్నారు. ఆయన తర్వాత ఆ సినిమాకి పనిచేసినటువంటి అసిస్టెంట్ డైరెక్టర్లు రమేష్ గారు వాళ్ళు రంగారావు గారికి పూర్తిగా కన్వే చేశారు, బాబు నిన్ను తీసేశారు క్యారెక్టర్లో, ఈ క్యారెక్టర్ ఆయన కుమారుడు హరికృష్ణ గారు చేయబోతున్నాడు, కాబట్టి నువ్వు రేపటి నుంచి రానవసరం లేదు, ఈ రోజు వరకు నువ్వు వచ్చిన దానికి రెమ్యూనరేషన్ ఇచ్చేస్తారు అని చెప్పి ఈయన్ని వైండప్ చేశారు. ఒక రకంగా బలవంతంగా పంపించేశారు ఆ పాత్రలో నుంచి. అయితే ఈయన సీరియస్గా తీసుకుంటాడు విషయాన్ని, ఆల్రెడీ డెప్త్కు ఆ క్యారెక్టర్ని అడాప్ట్ చేసుకునే కార్యక్రమంలో ఉన్నాడు అతను. విషయాన్ని చాలా సీరియస్గా తీసుకునేటువంటి స్వభావం ఉంది రంగారావుకి అనే ఊహ లేదు వాళ్ళకి, రామారావు గారికి లేదు, త్రివిక్రమరావు గారికి లేదు. వాళ్ళు చాలా చిన్న విషయంగా చూశారు దీన్ని. కానీ ఈయన సీరియస్గా తీసుకున్నాడు. నందమూరి రమేష్ గారు ఆ సినిమాకి రామారావు గారికి అసిస్ట్ చేశాడు. వారే చెప్పారు వీరికి, అయ్యా నీకు క్యారెక్టర్ లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని. ఈయన కొంచెం సీరియస్ అయ్యాడు, అక్కడ గొడవ చేసే గొడవ పడ్డాడు. అంటే తన తన హర్ట్ అయినటువంటి విషయాన్ని ఎక్స్ప్రెస్ చేయాలని డిసైడ్ అయిపోయాడు ఆయన. ఇంతకు ముందు కూడా ఇలా పాత్రలు ఇచ్చి లేదు అని చెప్పడం ఈయన కొత్త ఏం కాదు. వి మధుసూదన్ రావు గారు, నేను ఒక లెఫ్ట్ బ్యాక్ డ్రాప్లో సినిమా చేయబోతున్నాను, అందులో హీరో నువ్వే, ఈలోపు నువ్వు ఇంకో క్యారెక్టర్లు ఏవి కమిట్ అవ్వకు అని చెప్పి రంగారావు గారిని ఇంకే క్యారెక్టర్లు చేయకుండా ఆపేసి ఒక మూడు నెలల పాటు హోల్డ్ చేసి ఫైనల్గా నేను ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ విత్డ్రా అయిపోయాను, నువ్వు వేరే క్యారెక్టర్లు చేసుకో అని చెప్పాడు ఒక ఒక పూట. అప్పుడు కూడా ఆయన గాయపడ్డాడు, కానీ గొడవ పడలేదు. కానీ రామారావు గారి బ్యానర్లో, రామారావు గారి డైరెక్షన్లో తను అర్జునుడిగా నటిస్తున్నాడు అనేటువంటి ఒక ఫీలింగ్లో ఉన్నటు ఉన్నటువంటి సందర్భంలో లేదు అభయమీ లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పడం ఆయన్ని గాయపరిచింది. ఈ గాయపడ్డాను అనే విషయాన్ని వాళ్ళకి అర్థం చేయించాలి అనే అభిప్రాయం కలిగించింది. దాంతో ఆయన కొంచెం గట్టిగానే మాట్లాడాడు. ఈ గట్టిగా మాట్లాడటం అనేది రకరకాలుగా బయటికి ప్రచారం అయిపోయింది. నెమ్మదిగా కొన్ని పత్రికలు అంటే కొన్ని పత్రికలు సెన్సార్ పెట్టుకుని ఈ వార్త రాయకుండా జాగ్రత్త పడ్డాయి. కానీ కొన్ని పత్రికల్లో ఈ న్యూస్ వచ్చేసింది, మాదాల రంగారావుని అర్జునుడిగా తొలగించినటువంటి ఎన్టీ రామారావు గారు ఆ తొలగింపు మీద ఆయన గాయపడి సెట్లో ఘర్షణ పడ్డారు. నిజానికి సెట్లో జరగ జరగలేదు, అది వారు చెప్పిన ప్రకారం అయితే బయటే జరిగింది. అది అసిస్టెంట్ డైరెక్టర్ గారే కన్వే చేశారు ఆయనకి, సూచనప్రాయంగా ఎన్టీ రామారావు గారు చెప్పారు.
అలా ముగిసింది ఆ స్టోరీ. అయినప్పటికీ బయటకి ఒక ఘర్షణగా, ఒక ఘర్షణ జరిగింది అనే వార్తగా బయటకు రావటం అనేది కొంచెం మాదాల రంగారావు గారి కెరియర్ మీద ప్రభావం చూపించింది. కెరియర్ మీద ప్రభావం చూపించటం అంటే ఆయన అప్పటికి బయట కొన్ని క్యారెక్టర్లు కమిట్ అయి ఉన్నారు, చిన్న చిన్న పాత్రలే. ఆ చిన్న చిన్న పాత్రలు కూడా హోల్డ్ చేశారు. అక్కడ గొడవపడి వచ్చారట, అంటే దానవీర శూరకర్ణ సెట్లో గొడవపడి వచ్చాడట ఇతను, NTR సినిమాలోనే గొడవ పడ్డాడు, ఇతనికి మనం అవకాశం ఇస్తే ఇది అన్నగారికి తెలిసి ఎవరైనా హర్ట్ అవుతారా అన్న లెవెల్లో ఆలోచించేశారు. ఆలోచించేసి వద్దు ఇతన్ని ఇతన్ని వద్దని చెప్పేస్తే బెటర్ కదా, ఈ క్యారెక్టర్కి ఇంకెవరినన్నా తీసుకుందాం అన్న పద్ధతిలో ఆలోచించి కొన్ని క్యారెక్టర్లు విత్డ్రా అయ్యారు, ఈయన్ని ఈయన్ని తప్పించారు. ఇది ఇంకా హర్ట్ చేసింది మాదాల రంగారావు. హర్ట్ చేసి ఇలా లాభం లేదు, మనమే సినిమా తీసి తీరాలి అనేటువంటి అభిప్రాయం బలంగా నాటుకోవడానికి కారణం ఆ ఇన్సిడెంట్, దానవీర శూరకర్ణ నుంచి ఆయన్ని అర్జునుడి పాత్ర నుంచి తొలగించటం. అయితే ఇంతకీ ఎందుకు అర్జునుడి పాత్ర నుంచి ఈయన్ని తొలగించి హరికృష్ణ గారికి ఆ క్యారెక్టర్ ఇచ్చారు అంటే, దీనికి కారణం రామారావు గారి తండ్రి గారు లక్ష్మయ్య చౌదరి గారు అంటారు. ఇది వాస్తవమా కాదా అనేది పక్కన పెడితే వాస్తవమే అనుకోవడానికి అవకాశం ఉంది. రెండోది, రంగారావు గారు ఇది ఎప్పుడూ ప్రస్తావించలేదు, కానీ రంగారావు గారు అబ్బాయి మాదాల రవి రెండు మూడు సందర్భాల్లో ఈ విషయం చెప్పారు. హరికృష్ణని ఈ క్యారెక్టర్ చేయించాలి, హరికృష్ణతో ఈ క్యారెక్టర్ చేయించాలి, అర్జునుడి పాత్ర ఏదో క్యారెక్టర్లో దానవీర శూరకర్ణలో ఆయన ఉండాలి అని హరికృష్ణ తరపున ఎన్టీ రామారావు గారి తండ్రి గారు ఎన్టీ రామారావు గారి మీద ప్రెజర్ తీసుకురావడం మొదలుపెట్టాడట. ఈ ప్రెజర్ తట్టుకోలేక ఆయన అర్జునుడి పాత్ర నుంచి రంగారావు గారిని నిష్క్రమింపజేశారు. బలవంతంగా బయటకు పంపించి హరికృష్ణతో ఆ క్యారెక్టర్ చేయించారు. ఆయన మనఃపూర్వకంగా తీసుకున్నటువంటి నిర్ణయం కాదు అది, కానీ నిర్ణయం జరిగిపోయింది జరిగిపోయింది అమలైపోయింది అమలైపోయింది. ఆయన గాయపడ్డాడు, బయటికి వెళ్ళిపోయాడు. బయట ఆయనకు కొన్ని వేషాలు రాలేదు. అలా గాయపడి ఆయన సొంత బ్యానర్ పెట్టుకొని సొంత సినిమాలు తీసుకోవాలని డిసైడ్ అయ్యాడు. ఈ హరికృష్ణ గారికి ఈ పాత్ర చేయించాలి అని ఎందుకు రామారావు గారి తండ్రి గారు ఇన్సిస్ట్ చేశారంటే, అంత ఒత్తిడి ఎందుకు తీసుకొచ్చారు, అంత ప్రెజర్ ఎందుకు పెట్టారంటే, హరికృష్ణ గారు ఆయన దగ్గర పెరిగాడు, తాతగారి దగ్గర పెరిగాడు ఆయన. అందుకని హరికృష్ణని సినిమా నటుడిగా నిలబెట్టాలి అనేటువంటి ఒక ప్రోగ్రాం ఆయన బ్రెయిన్లో ఉండేది, తాతగారి బ్రెయిన్లో. తాతగారు రకరకాల ప్రయత్నాలు చేశారు హరికృష్ణని హీరోగా నిలబెట్టడానికి. ఎన్టీఆర్ని హరికృష్ణని పెట్టి తనే ఒక సినిమా తీయాలనుకుని తమ్ముడి పెళ్ళి మామ భరతం అనే పేరుతో డివి నరసరాజు గారితో ఒక స్క్రిప్ట్ రాయించేసినటువంటి సందర్భం కూడా ఉంది. ఆ సినిమా తెరకెక్కలేదు, కానీ స్క్రిప్ట్ అయితే రెడీ అయిపోయింది. ఆ స్క్రిప్ట్ తిరిగి నరసరాజు గారి దగ్గరికి చేరింది, బాలకృష్ణ గారి చేతుల మీదుగా వారు వెనక్కి ఇచ్చేశారు. ఇది మనం గతంలో చెప్పుకున్నాం ఒకసారి. ఇలా రామారావు గారి తండ్రి గారు ప్రెజర్ చేయటం వలన హరికృష్ణ గారు ఈ సినిమాలో అర్జునుడి పాత్ర పోషించడం, దానవీర శూరకర్ణలో మాదాల రంగారావు ఎగ్జిట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి దాపురించటం, ఆయన బయటకు వెళ్ళి ఎన్టీ రామారావు గారి సినిమా వలన సినిమాలో రిజెక్ట్ అయ్యాడు, లేకపోతే అక్కడ ఘర్షణ పడ్డాడు అనే ప్రచారం వలన అవకాశాలు కోల్పోవడంతో చిరాకు పుట్టి తనే సినిమా తీయాలనుకోవడం, ఈ ప్రయాణంలో ఆయన వి మధుసూదన్ రావు గారిని మళ్ళీ ఆశ్రయించాడు. మళ్ళీ ఆశ్రయించి అక్కడ భంగపడ్డాడు మరొకసారి. అంటే ఆల్రెడీ ఒకసారి మధుసూదన్ రావు గారితో దెబ్బతిని మళ్ళీ వి మధుసూదన్ రావు గారితోనే దెబ్బతిని ఆయన మీద ఒక కామెంట్ చేశాడు. ఆ రోజుల్లో మాదాల రంగారావు గారు పత్రికల్లో చాలా సెన్సేషన్ అది. విమానాల్లో తిరిగేవాళ్ళు, విమానాలలోనే స్క్రిప్టులు కరెక్షన్ చేసుకునేవాళ్ళు, వాళ్ళతో నేను సినిమాలు తీసే పరిస్థితుల్లో లేను అని ఒక మాట అన్నాడు మీడియా ముందు ఆయన. అది చాలా మధుసూదన్ రావు గారిని, బొల్లిముంత శివరామకృష్ణ గారిని కూడా కొంత ఇబ్బంది పెట్టినటువంటి వ్యాఖ్య. ఆ తర్వాత ఆయన మర్చిపోయాడు, ఈయన మర్చిపోయాడు. ఈయనకి పోటీగా ఆయన కూడా ఒక లెఫ్ట్ ఐడియాలజీ సినిమా ఒకటి చేసి దెబ్బతిన్నారు మధుసూదన్ రావు గారు. అదొక ఘర్షణ. ఫైనల్గా ధవళ సత్యం నేతృత్వంలో యువతరం కదిలి విజయవంతం అయింది. ఆ తర్వాత అదే కాంబినేషన్లో వచ్చినటువంటి ఎర్రమల్లెలు సెన్సేషనల్ హిట్ అయింది. యువతరం కదిలింది కూడా పెద్ద విజయం సాధించింది. కాకపోతే ఆ సినిమాకి ప్రాపర్ థియేటర్లు దొరకలేదు అనేటువంటి పెయిన్ ఇప్పటికీ మాకుంది అంటాడు మాదాల రవి గారు. ఏదేమైనా కానీ ఉప్పలపాటి విశ్వేశ్వరరావు గారితో, రామారావు గారితో రిలేషన్ చెడింది ఈ సినిమాతో, ఈ అనుభవంతో. ఆ తర్వాత ఎప్పుడూ రామారావు గారిని కలవాలని ఈయన అనుకోలేదు, ఆయన కూడా ఇతన్ని కలవాలని అనుకోలేదు. ఫైనల్గా ఆ తర్వాత ఇంకో ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఆయన ఇండస్ట్రీని వదిలి కూడా వెళ్ళిపోయారు. కాకపోతే ఉప్పలపాటి విశ్వేశ్వరరావు గారు రామారావు గారి బంధువు, ఆయనతో రిలేషన్ చెడలేదు, ఆయనతో రిలేషన్ కొనసాగింది రంగారావు గారికి. కొనసాగి ఆయన హరిశ్చంద్రుడు అనే సినిమాలో కూడా, ప్రభాకర్ రెడ్డితో చేసినటువంటి హరిశ్చంద్రుడు అనే సినిమాలో కూడా విప్లవకారుడి పాత్ర మాదాల రంగారావు గారితోనే చేయించాడు. ఎవరు? విశ్వేశ్వరరావు గారు. ఆ తర్వాత ఆయన విప్లవ శంఖం అని ఒక సినిమాని ఆయన ఎలా చేసేవాడంటే, తన మిత్రులు ఎవరైనా సినిమా తీయటానికి తన దగ్గరికి వస్తే నే తను ప్రొడక్షన్ వ్యవహారాలు మిగిలినవన్నీ ఆర్గనైజ్ చేసి తను అనుకున్నటువంటి, తను ఓకే చేసిన కథతో సినిమా తీసేలాగా ఒక డిజైన్ చేసేవాడు. ఇలా డిజైన్ చేసిన సినిమానే అనుబంధాలు ఆడంబరాలు కూడా. అలాగే ఈ విప్లవ శంఖం కూడా ఆయన డిజైన్ చేసినటువంటి సినిమానే. ఆ విప్లవ శంఖం సినిమాలో కొన్ని సన్నివేశాలు సెన్సార్ వాళ్ళు అభ్యంతరం చెప్పారు. ఈ సెన్సార్ అభ్యంతరం చెప్పిన మీదట మొదటిసారిగా ఢిల్లీలో సెన్సార్ ఆఫీస్ ముందు నిరాహార దీక్షకి దిగాడు మాదాల రంగారావు గారు. నా సినిమాకి ఎందుకు సర్టిఫికెట్ ఇవ్వరు అని. ఫైనల్గా ఈయన పోరాటం గెలిచింది, ఆ సినిమాకి సర్టిఫికేట్ వచ్చింది, రిలీజ్ అయింది, మంచి విజయం సాధించింది. అలా విశ్వేశ్వరరావు గారితో మాత్రం రిలేషన్ అలాగే మెయింటైన్ అయింది. కానీ విశ్వేశ్వరరావు గారి సినిమా తీర్పు సందర్భంగా రామారావు గారితో ఏర్పడినటువంటి అనుబంధం మాత్రం తొందరగానే దానవీర శూరకర్ణ సినిమా మీదుగా ఆ అనుబంధం అలా ముగిసింది. ఇది రంగారావు గారికి రామారావు గారికి, ఎన్టీ రామారావు అనేటువంటి అప్పటికి ఆయన తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్నత శిఖరాల మీద ఉన్నాడు. ఆ ఉన్నత శిఖరాల మీద ఉన్నటువంటి మహానటుడితో, మహాదర్శకుడితో ఘర్షణ పడాల్సినటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి క్రియేట్ అయింది మాదాల రంగారావు గారికి. అయితే తను నేరుగా రామారావు గారితో ఘర్షణ పడలేదు, అసిస్టెంట్ డైరెక్టర్తో మాత్రమే తను కొంచెం హార్ష్గా మాట్లాడినట్టుగా ఆయన చెప్పుకున్నారు. అంతకు మించి ఆయనకేమీ వ్యతిరేక అభిప్రాయాలు అవి ఉన్నట్టుగా కూడా ఎక్కడా ఎక్స్ప్రెషన్ లేదు. వారి అబ్బాయి కూడా చాలా పద్ధతిగా స్పందించారు దీనికి. ఈ క్వశ్చన్ వచ్చినప్పుడు ఆయన కూడా చాలా పద్ధతిగా, అక్కడ ఏదో ఇంట్లో ప్రాబ్లం ఉంది, ఆయన మాత్రం ఏం చేయగలడు, తండ్రి నుంచి ప్రెషర్ వస్తే కొడుక్కి అవకాశం ఇవ్వక తప్పని పరిస్థితుల్లో బయటవాడిని తీసేయక తప్పని పరిస్థితి ఉన్నప్పుడు తీసేస్తారు కదా, ఫ్యామిలీ రిలేషన్స్ ముందు కదా, వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి కదా, అందుకని తీసేశారు తప్ప ఇదే మా తండ్రి గారు కూడా అనుకునేవారు. కానీ రామారావు గారి సినిమాల్లో కొంచెం ఘర్షణ జరిగి బయటకు వచ్చాడు అనే ఒక ప్రచారం వలన తాను ఎక్కువ నష్టపోయినట్టుగా రంగారావు గారు చెప్పేవాడు అటు ఇంట్లో. ఇది జరిగిన విషయం వీళ్ళిద్దరి మధ్య. అలా ఎన్టీ రామారావు గారు వర్సెస్ మాదాల రంగారావు గారు వయా దానవీర శూరకర్ణ కథ.